హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి talakaya kura చేసి చూపిస్తానండి. పొట్టేలు తల కూర నేను ఎలా తయారు చేస్తానో చూద్దాం రండి. నేను 1.5 కిలో వరకు తీసుకున్నానండి. ఒక తలకాయ తీసుకొని అవి ఎంత నీట్గా మనము కాల్చి కడిగేసి కొడతారండి. మామూలుగా అయితే గిన ఈ మాంసము మళ్ళీ మనము కడిగితే అంత టేస్ట్ ఉండదు. నేనైతే గిన అట్లే చేస్తాను. వేరే వాళ్ళు కడిగి కూడా చేస్తా అంటే చూసినాను, కానీ నేను ఎప్పుడు తల మాంసం మాత్రం ఖచ్చితంగా ముందుగానే మనము తలకాయ కాల్చి నీటుగా కడిగి కట్ చేసి ఇస్తారండి మనకు. అందుకు మళ్ళీ మనం కట్ చేస్తే అంత టేస్ట్ ఉండదని అంటారు పెద్దవాళ్ళు. అందుకనే నేను ఎప్పుడు ఇట్లనే చేస్తాను. మళ్ళీ తీసుకొచ్చినా కూడా మనం నీట్గా ఒక్కొక్కటి ఇట్లా సపరేట్గా తీసి పెట్టుకుంటే అందులో తలగొట్టినప్పుడు కొంచెం పురుగులు అట్లాంటివి ఉంటాయంట, అవి చూసుకొని అన్నీ దీని తెకేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. 1.5 కేజీ వరకు ఉంటుందండి ఇది కూర. ముందుగా మసాలా కోసము ఒక కప్పుమైన, నేను కర్రీ ఎక్కువ కాబట్టి నేను ఎక్కువ వేసుకుంటున్నానండి కొబ్బరి. మీరు మీ కూరకు సరిపోయేమైనా వేసుకోండి. మీరు తక్కువ చేసుకునేటట్లుంటే అయినా తక్కువ వేసుకోండి కొబ్బరి ముక్కలు. నేనైతే ఒక కొబ్బరి చిప్ప అంతా వేసుకున్నాను. మనకి ఈ కర్రీకి ఎక్కువ మనము గ్రేవీలాగా చేసుకుంటాం కాబట్టి పులుసులాగా, అందుకు కొంచెం మసాలా ఎక్కువ పడుతుంది. చిక్కగా రావాలి కదా, మరి నీళ్ళ నీళ్ళగా ఉన్నా కూడా బాగుండదు. ఇలా కొబ్బరి ముక్కలను ఊరికే డ్రై రోస్ట్ చేసుకోండి. అలాగే ఇందులో ఒక 10-15 వరకు జీడిపప్పులు కూడా వేసుకుంటున్నానండి, గ్రేవీ చిక్కగా వచ్చేదానికి. అలాగే 2 ఇంచుల చెక్క, 2-3 యాలకులు, ఒక 6 దాకా లవంగాలు వేసుకుంటున్నానండి. వేసుకొని వీటిని కొంచెము సిమ్లో పెట్టుకొని కొంచెం వేయించుకుందామండి. ఆయిల్ వేయకోకుండా డ్రై రోస్ట్ చేసుకోండి ఒక 2-3 నిమిషాలు అంతే. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము, పక్కన పెట్టేసుకో. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేసుకొని ఒక 3 ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నానండి, మీడియం సైజువి. మనకి గ్రేవీ కోసం, పేస్ట్ కోసము కొంచెము ఇది పచ్చిదనం పోయేంత వరకు కాస్త ఆనియన్స్ని కొంచెం వేపుకున్నాము. మీరు కూర ఎంత చేసుకుంటున్నారో ఆ క్వాంటిటీని బట్టి మసాలా కూడా తక్కువ చేసుకుంటే కొంచెం తగ్గించేసుకోండి. ఈ విధంగా వేపుకున్నాక ఈ ఆనియన్స్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. మరీ డ్రైగా వేయించుకోవాల్సిన అవసరం లేదు, లైట్గా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. మసాలా మనం వేసుకునే లోపు అంతలోపు కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఈ తలకాయ కూరలో మనకి ఎక్కువ కొవ్వు అలాంటిది ఉండదు కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. మామూలు కర్రీస్ చేసుకుని మటన్ అందుకు చేసుకునే దానికంటే ఎక్కువ వేసుకోవాలి ఆయిల్. ఒక 5-6 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకుంటున్నాను. కూర కూడా ఎక్కువే కాబట్టి ఎక్కువ వేసుకున్నానండి. అంతలోపు ఇవి మిక్సీకి వేసుకున్నాము. వీటిని మంటను కొంచెం సిమ్లో పెట్టుకొని ఇవన్నీ వేసేసుకొని వద్దాము. ఈ విధంగా కొంచెము ఇలా మెదగగానే ఇందులో 2 టమోటాలని కట్ చేసి పెట్టుకున్నానండి. 2 టమోటాలని మీడియం సైజు ఉంటాయి, వేసుకొని ఇందులోని కొబ్బరిలోనే టమోటాలను కూడా వేసుకొని పేస్ట్ లాగా చేసుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ముందుగా ఆనియన్స్ వేసి పెట్టుకున్నాం కదా వేయించి, ఇది కూడా పేస్ట్ లాగా వేసుకుందాము. ముందుగా అల్లం తెల్లవాయల పేస్ట్ వేసుకుందాము. కర్రీ ఎక్కువ ఉంది కాబట్టి 2 టీ స్పూన్లమైనా ఫుల్ వేసుకుందాము. అలాగే ఇప్పుడు మనము మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా పేస్టు, కొబ్బరి జీడిపప్పు టమోటా పేస్టు అది వేసేసుకుందాము. టమోటాలు పచ్చి వేసుకున్నాం కదా, అందుకు కొంచెం కాస్త వేపుకుందాము. ఇందులోనే కూరకు సరిపోయేమైన ఉప్పు వేసుకుందాము, కల్లుప్పును, అలాగే పసుపు, కారము 3 టీ స్పూన్లమైన కారం వేసుకున్నాను. మీరు మీ కారానికి సరిపోయేమైనా వేసుకోండి. నాన్ వెజ్కి కొంచెము ఘాటుగా ఉంటేనే బాగుంటుంది కర్రీ ఏదైనా, మరి చప్పగుంటే టేస్ట్ ఉండదు అంతగా. కాస్త వేగగానే కొంచెం చూడండి ఆయిల్ కొంచెము పైకి తేలుతుంది కదా. ఈ టైంలో మనము ముందుగా ఆనియన్ పేస్ట్ వేసుకున్నాం కదా, ఈ ఆనియన్ పేస్ట్ని కూడా వేసేసుకుందాము. మంటను కొంచెము తగ్గించి పెట్టుకుందాము, మీడియంలో పెట్టుకోండి. కొంచెము మసాలా నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి వేసుకుందాము. వేసుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ మసాలానంతా బాగా వేయించుకుందాము. ఇందాక మర్చిపోయినానండి నేను, కొంచెము మరాఠీ మొగ్గ రాతి పువ్వు కూడా ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలా. నేను మర్చిపోయినా కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకున్నా కూడా ఈ స్మెల్ అనేది బాగా, ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి. మీరైతే మాత్రం ఫస్ట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకముందే ఇది కూడా వేసేసుకోండి, బాగుంటుంది. అలాగే పచ్చి కరివేపాకు ఒక 3-4 పచ్చిమిర్చిని వేసుకోండి. రాతి పువ్వు మరాఠీ మొగ్గ మీరు ఖచ్చితంగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేయంగానే వేసుకోండి. అంటే మసాలాలో నుంచి ఆయిల్ అంతా బాగా పైకి తేలుతుంది, అంటే బాగా వేగిపోయింది మసాలా. ఇప్పుడు మనం ముందుగానే తీసి పెట్టుకున్న ఈ కూరని వేసేసుకోండి. ఒక తలకాయ అంతా కొట్టించినామండి. నేను ఇంకా కొంచెం కూర కూడా తీసి పెట్టాను పక్కన. 1.5 కిలో దాకా ఉంటుందండి అందాజుగా. అంతా కలిసేలాగా కలుపుకోండి. ముక్కలు కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోండి. మనం ముందుగానే చెక్క లవంగం కూడా వేసుకున్నాం కాబట్టి ఇంకా గరం మసాలా కూడా ఏం అవసరం లేదు. ఇప్పుడు కూర కూడా పచ్చివాసన అంతా పోయిందండి. ఇప్పుడు కాస్త ధనియాల పొడి వేసుకుందాము. ఒక 3 టీ స్పూన్లమైన ధనియాల పొడి వేసుకున్నాను. వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని దీనికి గ్రేవీకి సరిపోయేమైనా మనము నీళ్ళని పోసుకుందాము. మనం ఉడికేలోపు ఇంకా చిక్కగా అవుతుంది. ఇది పులుసు పులుసుగానే ఉండాలండి, అట్లుంటేనే తల మాంసం బాగుంటుంది, మరి నీళ్ళగా లేకుండా. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందేమో చూసుకుందాము. సరిపోయిందండి. మూత పెట్టేసుకొని మనము తలకూర వచ్చేసి ముదురుగా ఉంటే గిన కొంచెం విజిల్స్ ఎక్కువ పెట్టుకోవాలండి, లేతగా ఉంటే కొంచెం తక్కువ పెట్టుకోవాలా. అలా మీరు తీసుకునే కూరని బట్టి, కుక్కర్ని బట్టి మీరు ఎన్ని విజిల్లకైతే ఉడుకుతుందో కూర అన్ని విజిల్లు పెట్టుకోండి. ఇది కొంచెం లేటుగానే ఉడుకుతుంది కాబట్టి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని ఉడికేంత వరకు విజిల్లు పెట్టుకున్నాము. మళ్ళీ తర్వాత కూర రెడీ అయినాక చూపిస్తాను. ఒకటి పెట్టడం మర్చిపోయినాను. ఇప్పుడు నేను ఈ కూరలో మెదడు అని వస్తుందండి, దీనికి బ్రెయిన్. ఇది పైన పెట్టేసుకోవాలి. పైన పెట్టేసుకుంటే ఇది తొందరగా ఉడుకుతుంది. అందుకు మనము కదపకోకుండా మనం మూత పెట్టేసుకొని అట్లే పెట్టుకొని కూర రెడీ అయినాక పైది తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. మూత తీసుకొని పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకుంటాం. చూడండి ఆవిరి పోయిందేమో చూద్దాము. మూత తీసి చూద్దాము. చూడండి రెడీ అయింది కర్రీ. ఇప్పుడు మనం పైన ఈ బ్రెయిన్ పెట్టుకున్నాం కదా, దీనికి కూడా మసాలా అంతా బాగా పట్టింటుంది. ఇప్పుడు మనం తీసి ఇట్లా ఒక కప్పులో తీసి పెట్టుకుంటే మళ్ళీ కర్రీ వేసుకున్నప్పుడు ఇది కూడా పెట్టుకొని తింటారు.
కొత్తిమీర వేసేసుకొని కొంచెం నీట్గా కలుపుకుందాం. ముక్క కూడా బాగా ఉడికిపోయింది చూడండి, బాగా ఉడికింది. ఇలా బాగా మెత్తగా ఉడికితేనే బాగా టేస్ట్ ఉంటుంది. చూడండి, గ్రేవీ కూడా చిక్కగా బాగా ఇలా ఉండాలి. మరీ చాలా గట్టిగా ఉన్నా కూడా మనము కలుపుకోవడానికి ఉండదు కదా, ఈ విధంగా ఉండాలి. చూడండి, చిక్కగా ఉంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ విధంగా చేసుకొని చూడండి, మీకు కూడా బాగా తప్పకుండా నచ్చుతుంది నేను చేసిన విధంగా. బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇలా గ్రేవీ కూడా ఇలా చిక్కగా ఉంటే బాగుంటుంది, మరీ నీళ్ళగా లేకోకుండా. చూడండి గ్రేవీ ఎంత చిక్కగా ఉందో. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా నేను చేసిన విధంగా చేసుకోండి. మీరు కూడా ఈ తలకాయ కూరలోకి కాంబినేషన్గా సంగటి, రాగి సంగటి అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ కాంబినేషన్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఉంటుంది. వైట్ రైస్ లేక కూడా బాగుంటుంది, చపాతీ, పూరి దేంట్లోకైనా బాగుంటుంది ఈ కర్రీ. గీ రైస్ మళ్ళీ బిర్యానీ అట్లాంటి దానిలోకి ఏమంత బాగుండదండి కాంబినేషను. నేను చెప్పిన విధంగా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.